నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ గతంలో అధికారంలో ఉన్న సందర్భంగా అనేక స్కామ్లు, అనేక లీలలు తెర మీదకి వచ్చాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఓవైపు లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని కుదుపుతోంది, మరోవైపు గతంలో చేసినటువంటి అనేక స్కామ్స్ వెలుగు చూస్తున్నాయి. ఓవైపు మనుషుల్ని వేధించి తినటువంటి కేసులు కూడా ఇప్పుడు తెర మీదకి వస్తున్నాయి. ఏకంగా పోలీసు అధికారులు కూడా అరెస్ట్ అవుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. మరోవైపు భూ స్కామ్స్ కూడా గతంలో అది ఎన్ని స్కామ్స్ అని కూడా చెప్పలేనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. అడుగడుగున భూ దాహం వైఎస్ఆర్సీపీ నాయకుల్లో ఉన్నటువంటి నేపథ్యం, ఆ ప్రభుత్వం అండ చూసుకొని పెద్ద ఎత్తున చెలరేగిపోయారు. అది ఏ భూమైనా, అటవీ శాఖ అయినా, ప్రభుత్వ భూమైనా, దేవాలయాల భూములైనా, ఏ భూములైనా కొల్లగొట్టడమే లక్ష్యంగా వాళ్ళు ప్రధానంగా కబ్జా పెట్టినటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో గత 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ పీరియడ్లో 5 ఏళ్లలో అనేక స్కామ్స్ ఏ విధంగా జరిగినాయి, ఎన్ని కోట్ల ప్రజాధనం కొల్లగొట్టారు అనే అంశం మీద క్షుణ్ణంగా అనాలిసిస్ చేసి, క్షుణ్ణంగా ఒక క్రానలాజికల్ ఆర్డర్లో ఏ టైం నుంచి ఎంత స్కామ్ ఎట్లా జరిగింది అని ఇన్ డీటెయిల్డ్గా కొంత గ్రౌండ్ వర్క్ చేశారు విశ్లేషకులుగా ఉన్నటువంటి కొత్త రవీంద్రబాబు గారు. సో ఇట్లాంటి నేపథ్యంలో మనం కేవలం ఓన్లీ భూ స్కాములకు సంబంధించి మనం ఈ వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇట్లాంటి సందర్భాల్లో ఎన్ని భూ స్కాములు జరిగాయి, ఏ విధంగా జరిగాయి, ఆ సర్వే నెంబర్లు ఏంటి, ఆ కథా కమామీష్ ఏంటి, దాని వెనకాల ఎంత విలువ చేస్తుంది, ఈ ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు, ఎంత ప్రభుత్వ ధనం స్వాహా అయింది గత వైఎస్ఆర్సీపీ హయాంలో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి సార్, ఆంధ్రప్రదేశ్ విషయం గురించి మాట్లాడుకుంటే రాజకీయాల్లో మీరు చెప్తున్నట్టుగా జైళ్ళు, బెయిల్లు, లేదంటే అరెస్టులు, ఈ పరంపర కొనసాగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో అప్పటి ప్రభుత్వ హయాంలో, వైఎస్ఆర్సీపీ హయాంలో కేవలం జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని వాళ్ళ ఆమ్యాయులు కానీ, వాళ్ళ అనుచరులు కానీ, వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ప్రధానంగా భూదాహంతో రెచ్చిపోయారు, భూముల్ని కొల్లగొట్టారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆ స్కామ్ల గురించి మీరు క్రోడీకరించినటువంటి సమాచారం ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో పరిపాలించిన వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో ఉన్న పెద్ద మనుషులు ఎవరికి తోచింది వాడు, ఎవరికి సాధ్యమైనంత వాళ్ళు, ఎవరికి వీలైనంత వాళ్ళు రెవెన్యూ భూమి, అటవీ భూమి, గవర్నమెంట్ భూమి భయంకరంగా ఎక్కడ పడితే అక్కడ విచ్చల విడిగా కబ్జా పెట్టేసి స్వాహా చేసి లక్షల కోట్లు మెక్కేశారు అనేది, లూటీ చేశారు అనేది చాలా సందర్భాల్లో ఆయా ప్రాంతంలో జరిగిన స్కామ్లో ఇప్పుడు ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఇన్వెస్టిగేషన్ కానీ, విజిలెన్స్ ఎంక్వైరీ కానీ, డిస్టిక్ కలెక్టర్ నేతృత్వంలో ఒక బృందం కానీ, జాయింట్ ఇన్స్పెక్షన్ కమిటీ కానీ, రకరకాల దర్యాప్తు సంస్థల ద్వారా దర్యాప్తు చేపిస్తున్న నేపథ్యం ఇప్పుడు ఉంది. ఈ ప్రక్రియలో భాగంగా ఇప్పటి వరకు దర్యాప్తు చేసి వివిధ ఏరియాల్లో ఎంత భూమి ఎవరు ఎంత సర్వే నంబర్లో ఎట్లా కబ్జా పెట్టారు అనేది ప్రాథమిక విచారణలో వెలుగులోకి తెచ్చిన అంశాలని కన్సోలిడేట్ చేసి మనం ఎట్లా అనేది నిష్పక్షపాతంగా తెలియజేసే ప్రయత్నం చేద్దాం.
అంటే ఇది కేవలం ఆరోపణనే లేకుంటే ఇన్ ఎవిడెన్స్, లేకుంటే అంటే ఏ డేటా బేస్డ్ ఆధారితంగా మీరు క్రోడీకరించారు?
నా base reference for this subject ఇది ప్రాథమిక విచారణలో ఆయా దర్యాప్తు సంస్థలు ఇప్పటివరకు వెల్లడించిన అంశం ఒకటి. రెండోది, ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న మంత్రులు అసెంబ్లీ సాక్షిగా వెల్లడించిన అంశం ఒకటి. రెండోది, వీళ్ళందరూ కలిసి పత్రికా ప్రెస్ మీడియాలో కన్ఫర్మ్ చేసిన వెలుగులోకి వచ్చిన అంశాలని మనం ప్రస్తావించే ప్రయత్నం చేద్దాం.
ఓకే.
ఓన్లీ భూ స్కామ్స్ మాత్రమే మాట్లాడదాం. మిగతా సబ్జెక్ట్ అంతా మాట్లాడితే నాకు 2-3 అవర్స్ పడుతుంది కాబట్టి because of the time constraint we will limit this topic only భూ స్కామ్స్.
భూ స్కామ్స్.
మొదటగా ప్రస్తావించవలసి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగనన్న కాలనీస్ పేరుతో ఒక స్కీమ్, స్కామ్ అంటున్నా నేను, స్కీమ్ అంటున్నా, మీరు అర్థం చేసుకోండి.
ఓకే.
ఒక స్కీమ్ ప్రవేశపెట్టారు. అందులో ఏంటంటే ఆయా ప్రాంతాల్లో ల్యాండ్ ఎక్వైర్ చేయటం, ఆ ఎక్విజేషన్ చేసిన ల్యాండ్లో లేఅవుట్ చేసి నా బీసీలు, నా ఎస్టీలు, నా బలహీన వర్గాలు, నా మహిళలు అనుకున్న వాళ్ళకి పట్టాలు ఇచ్చి జగనన్న కాలనీ ఏర్పాటు చేయమని ఒక స్కెచ్ చేశారు. బాగానే ఉంది. దీని వెనక స్కీమ్లో స్కామ్ ఏం జరిగిందంటే, ఈ నాయకులంతా చెప్పబడుతున్న వాళ్ళు ఆయా నియోజకవర్గాల్లో గవర్నమెంట్ ల్యాండ్, ప్రైవేట్ ల్యాండ్ ఏదన్నా కానీ అందుబాటులో ఉన్నది తీసుకొని ప్రభుత్వానికి సపోజ్ ఆ ల్యాండ్ రియల్గా 10 lakhs ఉంటే ప్రభుత్వం దగ్గర 20 lakhs తీసుకొని ఆ 10 lakhs వీళ్ళు జేబులో వేసుకున్నారు. ఈ విధంగా జగనన్న కాలనీలో ఎక్వైర్ చేసిన ల్యాండ్లో భారీ ఎత్తున ఆ కన్సర్న్డ్ మంత్రుల నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేల భారీ ఎత్తున లబ్ధి పొందారు. ఫర్ ఎగ్జాంపుల్ విడుదల రజని చిలకలూరుపేట అప్పట్లో ఎమ్మెల్యే ఉండే తర్వాత మినిస్టర్ అయ్యారు. పసుమర్రు గ్రామంలో జగనన్న కాలనీల కోసం భూమి బాగా ఎక్వైర్ చేసి 1.5 crores అడిషనల్గా ప్రభుత్వం నుంచి లబ్ధి పొంది ఆ రైతులకు ఇవ్వలేదు. సబ్సిక్వెంట్గా దురదృష్టమో అదృష్టమో ప్రభుత్వం మారింది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రైతులంతా కలెక్టివ్గా సామూహికంగా పెద్ద ఎత్తున రచ్చ రచ్చ చేశారు. ఈ ఇష్యూ పెద్దదవుతుందని చెప్పి విడదల రజనీ గారు ఆ రైతుల్ని పిలిచి చర్చలు జరిపి ప్రశాంతంగా 1.16 crores వాళ్ళకి బ్యాక్ పేమెంట్ చేసి ఇష్యూ లేకుండా సరిదిద్దుకున్నారు.
అంటే
అంటే ఇక్కడ జగనన్న కాలనీల పేరుతో స్కీమ్ ప్రవేశపెడితే అది స్కామ్ కింద ఎట్లా టర్న్ అయింది?
10 లక్షల ఉన్న ఎకరాన్ని 20 లక్షలు గవర్నమెంట్ రేట్ ఇచ్చింది. ఈ 10 లక్షలు రైతులకు ఇచ్చి మిగతా 10 లక్షలు ఈ నాయకులు తిన్నారు. విడదల రజనీయే 1.16 క్రోర్స్ తిన్నారు అని రైతులు గోల పెట్టినప్పుడు వెనక్కి పేమెంట్ చేసిందంటే తిన్నట్టే కదా. ఒకటి. రెండోది, ఈ మధ్య మంత్రి పార్థసారథి గారు మొన్న లాస్ట్ ఏప్రిల్లో ఒక ప్రెస్ మీట్లో పెట్టి నెల్లూరు జిల్లాలో ఆయన ఇన్స్పెక్షన్ చేసిన ప్రాంతంలో ఒక్క నెల్లూరు జిల్లాలోనే 120 క్రోర్స్ ఈ పేరుతో కబ్జా జరిగిందని ఆయన తేల్చారు పత్రికా ముఖంగా. ఈ రాష్ట్రంలో జరిగిన జగనన్న కాలనీల పేరుతో జరిగిన ల్యాండ్ అక్విజిషన్స్లో ప్రభుత్వం దగ్గర ఎక్కువ సొమ్ము తీసుకొని లబ్ధిదారులకి తక్కువ ఇచ్చి లాభం పొందిన అమౌంట్ ఇప్పటి వరకు ప్రాథమిక విచారణలో తేలిన అంశం 3000 క్రోర్స్, 3000 కోట్లు. రెండోది, అసైన్డ్ ల్యాండ్ ఫ్రీ హోల్డ్ చేశారు. అంటే యావరేజ్గా మనకి ఇప్పటిదాకా ప్రాథమిక విచారణలో 40,000 ఎకరాలు ఫ్రీ హోల్డ్ చేసేసి ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ ఇచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం. ఫర్ ఎగ్జాంపుల్ కావలి, ఆంధ్రప్రదేశ్లో Kavali survey number 656, Tummakunta survey number 126 1219, total 90 acres, 300 crores. తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు భారీ ఎత్తున స్కామ్, భూ స్కామ్. ఇందులో ఇన్ని రకాల భూ స్కామ్లో ప్రధానంగా పేర్కొనవలసి వస్తే ఆ credit goes to Peddireddy Ramachandra Reddy, Chittoor పెద్ద ఆయన అంటారు. ఈయన మంగళంపేట అనే ప్రాంతంలో భారీ ఎత్తున 104 ఎకరాల్లో పెద్ద ఫామ్ హౌసు, అందులో చాలా ప్రభుత్వ ఫారెస్ట్ ల్యాండ్ మొత్తం కబ్జా పెట్టినట్టు వెలుగులోకి వచ్చింది.
దాని మీద ఎంక్వైరీ కూడా జరుగుతుంది.
జరిగింది. చిత్తూరు డిస్టిక్ కలెక్టర్ సుమంత్ కుమార్ నేతృత్వంలో ఒక జాయింట్ కమిటీ ఇన్వెస్టిగేషన్ చేసి కన్ఫర్మ్ చేశారు. ఇది మంగళంపేట ఒక సబ్జెక్ట్. రెండోది పుంగనూరు ఆ పరిసర ప్రాంతాల్లో ఈయన భారీ ఎత్తున గవర్నమెంట్ ల్యాండ్ని కబ్జా వాళ్ళ అనుచరుల చేత పెట్టించి రియల్ ఎస్టేట్ వెంచర్స్ చేపించేసి అమ్మేశారు. ఈ లెక్క ఇప్పటి వరకు 986 ఏకర్స్గా తేల్చారు. ఇంకొకటి బుగ్గమఠం భూములు ఉన్నాయి. బుగ్గమఠం అనేది తిరుపతిలో మారుతి నగర్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఒక ఇల్లు ఫామ్ హౌస్ ఉంది. దానికి ఆనుకొని బుగ్గమఠం అని చెప్పి దానికి సంస్థకు సంబంధించిన ఒక ల్యాండ్ ఉంది. అది 1970లో 123.39 ఏకర్స్ ఉండే. సబ్సిక్వెంట్గా తర్వాత పెద్ద ఆయన ఎంటర్ అయిన తర్వాత దాన్ని కొంత ఆక్షన్ చేసేసి అమ్మేశారు, 70.75 ఏకర్స్. అది వాళ్ళ అనుచరులు కొనుక్కున్నారు. తర్వాత వాళ్ళ నుంచి ఈయనకు ట్రాన్స్ఫర్ అయింది. ఇట్లా ట్రాన్స్ఫర్ అవ్వటం వల్ల ప్రజెంట్ బుగ్గమఠంలో భూమి అంతా కూడా ఈయన ఆధీనంలోకి రావటం ఇది ఒకటి వెలుగులోకి వచ్చింది. ఈ విధంగా చూసినప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు భారీ ఎత్తున ఈ భూ స్కామ్లో లాభపడ్డట్టుగా మనకు తెలిసింది.
అంటే ఇప్పుడు మొత్తం జగన్ గవర్నమెంట్లో ఎక్కువ భూ స్కాములు చేసింది ఎక్కువ పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
పెద్ద ఆయన. ఇప్పుడు ఒకటి మంగళంపేట, రెండు బుగ్గమఠం, తర్వాత ఈ మరి పుంగనూరు పరిసర ప్రాంతాల్లో. ఎందుకంటే సబ్ కలెక్టర్ ఆఫీసులో ఈ 986 ఏకర్స్కి సంబంధించిన ఫైల్స్ అన్నీ కూడా అనుమానాస్పదంగా ఫైర్ యాక్సిడెంట్ అయింది. దీన్ని ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అన్నారు, ఇన్వెస్టిగేషన్ వేశారు, అది క్లియర్గా వీళ్ళు తగలబెట్టారు. ఎందుకు తగలబెట్టారంటే ఆ ఏరియాలో ఆ రూములో ఆ ఆఫీసులో ఈయనకు సంబంధించిన ఫైల్స్ ఉన్నాయి కాబట్టి. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే భారీ స్కామ్. దీని వాల్యూ 14,831 కోట్లుగా తేల్చారు ప్రాథమిక విచారణలో ఇవన్నీ కూడా. తర్వాత శారదా పీఠం వైజాగ్ మనందరికీ తెలిసి ఉంటుంది. ఇందులో Pendurthi survey number 102, 102/2 and 103 survey number, 15 ఏకర్ల ల్యాండ్ 15 లక్షలకు ఇచ్చారు. అంటే ఎకరం 1,00,000 రూపాయలు. అక్కడ వాల్యూ ల్యాండ్ 1 క్రోర్ ఉంటే ఎకరం లక్షకి ఎట్లా ఇచ్చారు? దీన్ని ఇవ్వటం కోసం GO number 343 dated 29/11/2021, GO number 64 on 8th February 2022, GO number 47 6th February 2024 జీవోలు రిలీజ్ చేసి సస్తాగా కారు చౌకగా 15 ఎకరాలు 15 లక్షలకు ఇచ్చారు. దానివల్ల 220 కోట్లు లబ్ధి జరిగింది. ఇది శారదాపీఠం ల్యాండ్స్. ఇంకా మనకి హైగ్రేవా ల్యాండ్స్ అని ఒక స్కామ్ వెలుగులోకి వచ్చింది ఈ మధ్యకాలంలో. అది కూడా ఆ పరిసర ప్రాంతాలకు చెందింది. 12.51 acres survey number 92/3 Endada ఎంతకి అమ్మారంటే గవర్నమెంట్ వాళ్ళు 937.5 rupee per square yard అమ్మిన తర్వాత ఇది ఏ పర్పస్కి అమ్మారు అంత తక్కువ రేటుకి? ఇప్పుడు ఈ హైగ్రేవా ల్యాండ్స్ వాళ్ళు ఆర్ఫనేజ్ హోమ్ పెడతామని పర్పస్తో తీసుకున్నారు. తీసుకున్న తర్వాత పర్పస్ సర్వ్ కాకపోగా గవర్నమెంట్లో చీప్గా ల్యాండ్ తీసుకున్న తర్వాత వీళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి వెంచర్ చేసి ప్లాటింగ్ చేసేసి ఒక స్క్వేర్ యార్డ్ 41,666 రూపీస్కి అమ్మారు. 937 రూపీస్కి ఎందుకు గవర్నమెంట్ ఇచ్చింది? ఏం ప్రయోజనాలు ఆశించి హైగ్రవా ల్యాండ్స్కి ఇచ్చింది? 41,666 రూపీస్కి వాళ్ళు అమ్మారు. దీనివల్ల ప్రభుత్వానికి 250 క్రోర్స్ లాస్. మరి ఏమి లబ్ధి కోసం ఆ పని చేశారు మనకు అర్థం కాని విషయం. ఇష్టం వచ్చినట్టు ల్యాండ్ పంపిణీ చేసుకోవటానికి కాదు కదా ప్రభుత్వాలు ఉండేది. ఇదే విధంగా ల్యాండ్ గ్రాబింగ్ ఎక్కడెక్కడ జరిగిందో మనం ఒకసారి పరిశీలిద్దాం. ఇప్పుడు 500 acres government land Nayampalli village, survey number 242, survey number 130, Kadapa district. ఆ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్సీ హనుమంత్ రెడ్డి, ఆయన బ్రదరు సత్యనారాయణ రెడ్డి కబ్జా పెట్టారని రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ ప్రాంతానికి సంబంధించిన డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎంక్వైరీ చేశారు. కలెక్టర్ గారు ప్రాథమిక విచారణ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేశారు మార్చి 25లో. ఇది 450 క్రోర్స్గా తేల్చారు. తర్వాత 100 ఏకర్స్ పెద్ద చెరువు, survey number 128, Dharmavaram village, Srikakulam district. ఇది శ్రీకాకుళం టౌన్ నుంచి 6 కిలోమీటర్స్ దగ్గరలో ఉన్నటువంటి పెద్ద చెరువు. ఈ చెరువు విస్తీర్ణం 178 ఎకరాలు. ఈరోజు ఆ చెరువు 72 ఎకరాలు ఉంది.
అంటే 100 ఎకరాలు మాయం.
అయిపోయింది. 100 ఎకరాలు 102 ఎకరాలు ఏం చేశారు? ఆ ప్రాంతంలో ఉన్న పెద్ద మనుషులు మనకు తెలుసుగా, శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో టౌన్కి దగ్గర ఉన్న ఏరియా కదా, మొత్తం వాళ్ళ అనుచరులకు ఇచ్చేసి కల్టివేషన్ ల్యాండ్స్ వచ్చేసినాయి అక్కడ. ఇప్పుడు మీరు వెళ్ళి చూస్తే అక్కడికి చెరువు 70 ఏకర్స్ ఉంటుంది, మిగతా అంతా ల్యాండ్, అంటే ల్యాండ్ మొత్తం కబ్జా పెట్టారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ ల్యాండ్ అంతా కల్టివేషన్ ల్యాండ్స్గా వీళ్ళు చేయటం వల్ల ఆ చెరువులోకి నీళ్లు రాక, ఆ చెరువు చుట్టుపక్క ప్రాంతాల్లో రైతులకి నీళ్లు ఫ్లో లేక ఆ రైతులు ఇబ్బంది పడుతూ పెద్ద కంప్లైంట్ రైజ్ చేశారు. దానివల్ల 100 crores నష్టం వచ్చిందన్నట్టుగా ప్రాథమిక విచారణలో తేల్చారు. ఇంకొక అంశం, 63 acres government land CK Dinne village, అంటే చింతకొమ్మ దిన్నె, కడప నుంచి చిత్తూరు డిస్టిక్ రహదారి మీద 63 ఎకరాలు సకల శాఖ మంత్రిగా ప్రాముఖ్యత పొందిన సజ్జల రామకృష్ణారెడ్డి గారు కబ్జా పెట్టినట్టు వెలుగులోకి వచ్చింది. అది survey number 1569, survey number 1600/12, survey number 1629. ఈయన ఫ్యామిలీ కబ్జా పెట్టినట్టుగా వెలుగులోకి వచ్చింది. డిస్టిక్ కలెక్టర్ శ్రీధర్, చెరుకూరి శ్రీధర్ విచారణ చేసి ఏప్రిల్ 25లో రిపోర్ట్ ఇచ్చారు. దీని వాల్యూ ఆయన రిపోర్ట్ ప్రకారం 441 crores. తర్వాత total 31.66 acres government land Bhumana Karunakar Reddy, 16.30 acres at Tirupati mandal Mangalam village Tamminaidu Palem bypass రోడ్లో survey number 42/2, 15.36 acres at Tiruchanur survey number 472, 473, 474. ఈ విషయాన్ని మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ 8 మేన అనౌన్స్ చేశారు. దీనివల్ల 200 crores స్వాహా మింగేశారు. తర్వాత ఈ గ్రాబింగ్ అంశంలో ఇంకా 70 acres Muda Sarovar reservoir catchment area అది. అంటే ఆ రిజర్వాయర్ క్యాచ్మెంట్ ఏరియాలో అలాట్మెంట్ చేయకూడదు, ఎన్ఓసి ఇవ్వకూడదు. కానీ వీళ్ళు వాళ్ళకి ఎన్ఓసి ఇచ్చారు. Survey number 370/1, 367/1, 352/3, Ananthapuram మండలం సర్వే నంబర్ 3/3, గాజువాక మండలం వడ్లపూడి సర్వే నంబర్ 122/1. దీని మీద డిస్టిక్ కమిటీ నేతృత్వంలో ఒక జాయింట్ కమిటీ వేశారు. ఆ రిపోర్ట్ కూడా 10th May 2025లో సబ్మిట్ చేసింది. దీనివల్ల 140 crores తినేశారని అర్థమైంది. ఇంకొక అంశం, 28.12 acres Machilipatnam south mandal Chinnapuram panchayat Patimela విలేజ్లో survey number 103 government land converted, రొయ్యల చెరువు, గవర్నమెంట్ ల్యాండ్ రొయ్యల చెరువు కన్వర్ట్ చేసేసారు. చేసేసి అమ్మేసుకున్నారు, లీజుకి ఇచ్చేశారు, కొంత కొంత అమ్మేశారు. దీన్ని ఆ ప్రాంతంలో ఉన్న బీజేపీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు కలిసి కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ఇన్వెస్టిగేషన్ జరిగింది. అది 13th మే నాడు జరిగింది. ఆ ప్రాథమిక రిపోర్ట్లో ఇది ఒక 100 కోట్లు స్వాహా చేశారని చెప్పి తేలింది.
ఇంకొక అంశం, ఇంకొక రకంగా ఎట్లా స్వాహా చేయొచ్చో మనకి వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే జీవో నంబర్ 596 డిసెంబర్ 2023లో రిలీజ్ చేశారు. జీవో నంబర్ 596 ఏం చెప్తుందంటే అసైన్డ్ ల్యాండ్నే కొన్ని ప్రాంతాల్లో డీకేటీ ల్యాండ్ అంటారు.
అవును,
ఈ అసైన్డ్ ల్యాండ్, డీకేటీ ల్యాండ్ ప్రభుత్వం బిలో పావర్టీ లైన్ ఉన్న పేదలకి, భూమి లేని వాళ్ళకి,
అది ఇంటి కోసం పట్టా ఇస్తారు.
అంటే దాన్ని ఏమంటారు, సాగు చేసుకొని బ్రతకటం కోసం, లైవ్లీహుడ్ కోసం పట్టాలు ఇస్తారు. దీన్ని అమ్మకూడదు, కొనకూడదు కండిషన్.
అవును అవును,
జీవో 596 తెచ్చి అవో వాళ్ళు ఉన్నంతకాలం తరతరాలు దాన్ని అంటే సాగు చేసుకొని జీవించవచ్చు.
అంటే దాని మీద రిజిస్ట్రేషన్ అవ్వవు. అంతే.
అయితే ఈ అసైన్ డీకేటీ ల్యాండ్ని జీవో నంబర్ 596 పేరుతో ఏం చేశారంటే 20 years ఒక ఆక్యుపైయర్ కనుక ఈ అసైన్ ల్యాండ్ కలిగి ఉంటే అతను అమ్ముకోవచ్చు. ఈ జీవో తీసుకొచ్చారు. సబ్జెక్ట్ వెసులుబాటు.
అమ్ముకోవడానికి వెసులుబాటు కోసం.
సీన్ కట్ చేస్తే ఈ జీవో తీసుకురావటానికి ముందు జీవో ఎవరు తీసుకొచ్చారో, గవర్నమెంట్లో ఎవరు జీవో తెస్తారు అని తెలుసో పెద్దలకు తెలుసు కదా. వీళ్ళు ఏం చేశారంటే జీవో రావటానికి ఒక నెల 2 నెలల ముందే ఆయా ప్రాంతాల్లో ఉన్న డీకేటీ అసైన్ ల్యాండ్ మొత్తం కొనేశారు. ఎట్లా కొనేశారంటే, అరే డీకేటీ ల్యాండ్ అసైన్ ల్యాండ్ నువ్వు అమ్మటానికి లేదు, కొనటానికి లేదు, వాల్యూ వచ్చేసరికి ఎకరానికి 1,00,000 ఉంది కదా, నేను నీకు 1,10,000 ఇస్తే ఎకరం నేను తీసుకుంటా, నా తిప్పలు నేను పడతా. వీడేంది పాపం పేద రైతులు సాగు చేసుకొని బతికేవాళ్ళు, అసలు అమ్ముకోవడానికి వీల్లేని ల్యాండు, ఈ పెద్ద మనిషి ఎక్కువ ధర ఇచ్చి కొంటాను అంటున్నాడని ఒప్పేసుకున్నారు. ఈ రకంగా ఈ రిలీజ్ కాకముందే వీళ్ళు మొత్తం స్వాధీనం చేసుకున్న తర్వాత జీవో రిలీజ్ చేసి ఆ ల్యాండ్ మొత్తం వీళ్ళు తినేసేసారు. ఇది ఎంత దారుణం అండి. ఇట్లా ఒక 6 మినిస్టర్స్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. 13 డిస్ట్రిక్ట్స్లో జీవో 596 ద్వారా భారీ కబ్జా జరిగింది. ప్రాథమిక విచారణలో ఇప్పటి వరకు 596 జీవో ద్వారా 8 lakhs crores
only దీని ఒక్కదానికి.
ఇదొక్కదాన్ని.
ఓకే, ఓన్లీ 596 జీవో ప్రకారం.
ఎస్, ఎక్కడ అసైన్ ల్యాండ్ ఉంటే, డికేటీ ల్యాండ్స్ ఉంటే ఎక్కువ ఉంటాయి, ప్రతి ప్రాంతంలో ఉంటాయి. వాళ్ళందరి దగ్గర నుంచి తీసేసుకున్నారు తక్కువ రేటుకి. జీవో రాగానే వీళ్ళకి రిజిస్ట్రేషన్ అయిపోయింది, తర్వాత రేట్ డబుల్ అయిపోయింది, వీళ్ళు అమ్మేసుకున్నారు, అట్లా లబ్ధి పొందారు. ఇది ఒక భారీ పెద్ద ఎత్తుగడ కుట్ర స్కామ్ అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అది పెద్దల ఇన్వాల్వ్మెంట్తోనే జరిగింది.
అవును.
సో నెక్స్ట్ మనం వద్దాం విజయవాడ పడమట గోవిందరాజు ధర్మ ఈనం ట్రస్ట్ ల్యాండ్ ఒకటి ఉండే, అది మొత్తం కబ్జా పెట్టారు. సర్వే నంబర్ 91/2లో 5.92 acres ఉంది. దాన్ని endowment act 30/87 section 1 and 2 modify చేసి దాన్ని మ్యానిపులేట్ చేసి ఫ్యాబ్రికేట్ చేసి ఆ ఈనం ల్యాండ్ ట్రస్ట్ కబ్జా పెట్టేశారు. ఇది విజయవాడ ప్రాంతానికి చెందిన కొంతమంది కంప్లైంట్ ఇవ్వటం వల్ల ఒక కమిటీ ఏర్పాటు చేశారు. కబ్జా కన్ఫర్మ్డ్ అని ప్రాథమిక విచారణలో తేలింది. దీనివల్ల 250 crores వాళ్ళు లబ్ధి పొందినట్టుగా మనకు వెలుగులోకి వచ్చింది. అంటే ఈనం ట్రస్ట్ ల్యాండ్స్ కానీ గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ల్యాండ్ కబ్జా పెట్టారు. ఈ విధంగా చూసినప్పుడు మొత్తం మీద ఈ ల్యాండ్స్ రకరకాల రూపంలో, అది పట్టా రూపంలో కావచ్చు, డీకేటీ ల్యాండ్స్ కావచ్చు, ఈనం భూమ్స్ కావచ్చు, రకరకాల భూముల వల్ల ఇప్పటి వరకు కబ్జా మొత్తం పెట్టేసి 8.22 lakhs crores కబ్జా పెట్టినట్టుగా మనకు వెలుగులోకి వచ్చింది. సో ఇదంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు ప్రాథమికంగా తేల్చిన సమాచారం ప్రకారం. ఇంకా పూర్తి స్థాయిలో విచారణ జరిగితే ఈ భూదందా మొత్తం వాల్యూ ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది భారీ పెద్ద స్కామ్ కాబట్టి, పెద్ద మొత్తంలో అమౌంట్ ఇన్వాల్వ్ అయింది కాబట్టి, వేల ఎకరాల్లో కబ్జా జరిగింది కాబట్టి పూర్తి విచారణ వచ్చిన తర్వాత 8.22 lakhs ఇప్పటివరకు ప్రాథమిక ఎస్టిమేషన్ కాస్త పెరిగే అవకాశం ఉంది.
అది ఓన్లీ ఈ స్కామ్స్ అన్నిటికీనా లేకుంటే ఓన్లీ 596 జీవో ప్రకారం 8 lakhs crores?
Only 596 GO ప్రకారం 8 lakhs crores మొత్తం కలుపుకొని ఇప్పటివరకు ప్రాథమికంగా తేల్చింది 8.22 lakh crores
ఇక రిమైనింగ్ అన్నీ కలుపుకుంటే okay, 8 లక్షల కోట్ల పైనే.
పైనే. ఏంటి ప్రిలిమినరీ ఎంక్వైరీ. సో ఈ విధంగా మనం, ఎందుకంటే ప్రిలిమినరీ ఎంక్వైరీ ఎందుకు అంటున్నానంటే, ఫర్ ఎగ్జాంపుల్ పెద్ద ఆయన, చిత్తూరు పెద్ద ఆయన పేరు తీసుకుందాం. 986 acres, దాని వాల్యూ ఎంత, ఎంత కబ్జా జరిగిందని వెలుగులోకి తీద్దాము అని అనుకుంటే ఫైల్స్ దగ్ధం అయిపోయినాయి. ఇప్పుడు దాన్ని ఎస్టిమేట్ చేయడానికి చాలా టైం పట్టే అవకాశం ఉంది. బుగ్గమఠం కానీ మంగళంపేట కానీ తక్కువ ఎక్స్టెంట్ కాబట్టి తొందరగా అమౌంట్ కన్ఫర్మ్ చేశారు. సో ఇటువంటి పెద్ద పెద్ద బడా స్కామ్స్ ఎక్కువ మొత్తంలో జరిగినాయి. ఇంకా పూర్తి విచారణ జరగటానికి టైం పడుతుంది. అవి వచ్చిన తర్వాత దీని వాల్యూ ఎంత అనేది డిసైడ్ అయ్యే
సో మొత్తం ఫైనల్ ఫిగర్ తెలిసే అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది. కానీ ఆ అవుట్లైన్ మనం ఒకసారి చూసినట్టయితే 5 సంవత్సరాలు పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో విచ్చల విడిగా చేతనైనంత ఎవరికి సాధ్యమైనంత వాళ్ళు భూమి మొత్తం కబ్జా పెట్టారు. ఈ పేర్లో డీటెయిల్డ్ డేటా చూసినప్పుడు అసలు ఇంకా ప్రభుత్వ భూమి, రెవెన్యూ భూమి, ఎండోమెంట్ భూమి ఇంకెక్కడ మిగిలిందో అర్థం కాక వెతుక్కోవాల్సిన పరిస్థితి దాపరించింది. అంత దారుణమైన భూ కబ్జాగా దీన్ని దోచినట్టుగా మనకు అర్థమవుతా ఉంది.
అంటే ఎక్కడ మిగలకుండా మొత్తం దోచేశారు, Thank you sir. So మొత్తం మీద కొత్త రవీంద్రబాబు గారు సరికొత్త సంచలన విశ్లేషణ మన ముందుంచారు. సో మీరు కూడా ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ జగన్ హయాంలో ఎంత పెద్ద ఎత్తున భూ దందా జరిగింది, భూ మాఫియాగా ఎంత మేర రెచ్చిపోయారు, ఎన్ని లక్షల కోట్లు స్వాహా చేశారు, మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.